ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మహిళతో పట్టుబడ్డ సీఎం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. దీనికి సంబంధించి వివరాలు ఏంటనే వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. మాజీ ముఖ్యమంత్రి ఒకరు నంది బెట్టపై అతిథి గృహంలో పలువురు యువతులతో గడిపారని ప్రముఖ న్యాయవాది జగదీష్ ఆరోపించారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని సర్వోన్నత న్యాయస్థానంలో కేసు దాఖలు చేస్తామని బెంగళూరు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇద్దరు మంత్రులతో కలిసి తరచుగా నందిబెట్టకు వెళ్లేవారని చెప్పారు. ఆ మంత్రుల్లో ఒకరు ఇప్పుడు ఎంపీగా ఉన్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ చెందిన ఒక నటితో పాటు పలువురు రూపదర్శనులను తమ శారీరక అవసరాలకు వాడుకున్నారని చెప్పారు. ఇక యువతులను సరఫరా చేసి కొందరు దళారులు తమ వస్త్రాలపై సంతకాలు పెట్టించుకునేవారని ఆరోపించారు. ఈ ఘటనలో 20 మంది అధికారుల పాత్ర కూడా ఉందన్నారు. కొద్ది రోజుల్లోనే ఆ నాయకులు, అధికారుల పేర్లు కూడా బయటికి వస్తాయని ఆయన తెలిపారు. చూసారు కదండి వీడియో. లేటెస్ట్ అప్డేట్స్ ఇటువంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.